హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అయితే, ఫ్రెండ్స్ చాలామంది వీడియో చేసేటప్పుడు మీరు ఏం యాప్ యూస్ చేస్తారు, అలాగే తమ్నైల్స్కి ఏం యాప్ యూస్ చేస్తారు అని అయితే అడుగుతున్నారు. అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మీరు మైక్ ఏం యూస్ చేస్తున్నారు అక్క, వీడియోస్ని ఎలా షూట్ చేస్తున్నారు, లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి అని అయితే అందరూ చాలామంది అడుగుతున్నారనమాట. సో నేను వాళ్ళందరి కోసం నేను ఒక వీడియో తీసి మీ అందరికీ షేర్ చేసుకోవాలని అయితే వీడియో చేస్తున్నాను. తమ్నైల్స్కి ఏ యాప్ యూస్ చేస్తాను, అలాగే వీడియోస్కి ఏ యాప్ యూస్ చేస్తాను ఎడిట్ చేయడానికి అయితే నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు నేను వీడియో ఏం చేస్తున్నాను ఏంటో అన్నది చూపిస్తాను, వచ్చేసేయండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే ఉన్న హైప్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం మన వీడియోలోకి, ఓకేనా friends?
Welcome to Thanubalasri Vlogs friends. My ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్, షేర్, లైక్ ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను, చూసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చిన్న ట్రైపాడ్ని చూపిస్తున్నా. ఇది వచ్చేసి నేను పెద్దది తీసుకోలేదు అప్పటికి, ఫస్ట్ స్టార్టింగ్ ఇది తీసుకున్నాను అనమాట, చిన్నదనమాట ట్రైపాడ్. సో నేను షార్ట్ వీడియోస్ తీసుకునేటప్పుడు ఇదే బాగా యూజ్ అయ్యేది. అలాగే కుకింగ్ వ్లాగ్స్ తీసేటప్పుడు, మనం ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు, అలాగే కర్రీ చేసేటప్పుడు ఇది యూజ్ చేసేదాన్ని. అలాగే ఎక్కడికైనా జర్నీ బయటికి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, బయట మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకువెళ్ళి వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట, షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. సో ఎలాగ ఏంటో పెట్టి చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి మనం షార్ట్ వీడియోస్ తీసుకునేటప్పుడు ఈ రొటేట్ ఉండాలి కదా, సో ఇలా పెట్టుకొని మనం సెల్ఫీ స్టిక్ ఉంది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట బయటికి వెళ్ళినప్పుడు, లేదు అనుకుంటే ఇంట్లో అయినా సరే. లాంగ్ వీడియోస్కి అయితే ఈ విధంగా యూస్ చేయాలి. సో ఈ విధంగా యూస్ చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను మనం ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అందరం కలిసి సెల్ఫీ స్టిక్స్ తీసుకోవాలనుకుంటే సో ఈ విధంగా ఇక్కడ చూడండి, బ్లూటూత్ కనెక్ట్ అయ్యి మనమే ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. చూపిస్తాను. ఇదైతే ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. పైన మనకి లైటింగ్ కూడా వస్తుందన్నమాట, దానికి కూడా ఛార్జింగ్ పెట్టుకోవాలి. సో బ్లూటూత్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇది కనెక్ట్ అయిపోతుంది అనమాట. సెల్ఫీ స్టిక్ అనేది మనకు వస్తుంది, ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. దీని మీద క్లిక్ చేస్తే మనకి పిక్ అయితే అయిపోతుంది అనమాట. సో చాలా బాగుంది, చాలా యూజ్ అవుతుంది అనమాట మనకి. ఇది బయటికి వెళ్ళినప్పుడు బాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను వాయిస్ ఓవర్కి ఏ మైక్ ఇస్తాను, ఏ మైక్ యూజ్ చేస్తాను, ఎలా యూజ్ చేస్తాను అనేది చూపిస్తాను, చూసేసేయండి. నేను ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అనమాట. సో చాలా బాగుంది, ప్రైసెస్ కూడా మనందరం తీసుకునే విధంగానే ఉందన్నమాట కాస్ట్ కూడా.
సో నేను పెద్ద ట్రైపాడ్, చిన్నది మైక్ ఇది తీసుకున్నాను అనమాట. నేను యూట్యూబ్ కోసం తీసుకున్న ఇవి నేను యూస్ చేస్తున్నవి. సో ట్రైపాడ్ నా నెక్స్ట్ మైక్ చూడండి చూపిస్తాను. సో మనం సాంగ్స్ పెట్టుకుని వింటాం కదా, సో అలానే ఉంటుందన్నమాట. ఇయర్ ఫోన్స్ లాగే ఉంటుంది. సేమ్ ఇలాగే కనెక్ట్ చేసుకోవాలి. మనం వీడియోస్ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే కాదు, లైవ్స్ చేస్తున్నాం కదా, ఇప్పుడు లైవ్స్ చేసేటప్పుడు కూడా ఇది పెట్టుకుని లైవ్ చేస్తే ఏంటంటే మన ఏరియా చుట్టుపక్కల ఉన్న డిస్టర్బెన్స్ కానీ ఏది రాదనమాట. ఫ్యాన్ సౌండ్ కూడా దీని నుంచి తగ్గించుకోవచ్చు అనమాట. కొంచెం డిస్టర్బెన్స్ అనేది తగ్గుతుంది. సో చున్నీకి మరీ దగ్గరగా పెట్టుకొని మనం వాయిస్ ఓవర్ ఇచ్చామనుకోండి రీసౌండ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా పెట్టుకొని చేసిన రీసౌండ్ వస్తుంది. అదే చున్నీకో లేకపోతే నెక్ కాలర్కో ఇలా పెట్టేసుకుంటే చాలా వాయిస్ అనేది నీట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఇచ్చేటప్పుడు మీకు ఇది చూపించడం వల్ల వీడియో అయితే మైక్ అయితే పెట్టుకుని చేయడం లేదనమాట. సో చాలా బాగుంది. ఆ మైక్ అనేది మళ్ళీ పోతే మళ్ళీ ఇంకొకటి కూడా ప్యాకెట్లో ఇస్తారు. ప్రోడక్ట్ అనేది చాలా బాగా నచ్చింది. మనకి కాస్ట్ కూడా కంఫర్ట్గానే ఉందన్నమాట. సో మీకు కావాలంటే కనుక కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి షార్ట్ వీడియోస్ చేస్తున్నాం కదా మనం, షార్ట్ వీడియోస్కి కానీ లాంగ్ వీడియోస్ కానీ డైలీ వ్లాగ్స్, డే వ్లాగ్స్ చేస్తుంటాం కదా మనం. డే వ్లాగ్స్ చేసేటప్పుడు, కిచెన్ వ్లాగ్స్ చేసేటప్పుడు, కుకింగ్ వ్లాగ్స్ చేసేటప్పుడు మనం డైలీ ఎవరినో ఒకరు తీయమనాలి. సో ఒకరోజు తీయమంటాము, నెక్స్ట్ డే వాళ్ళకి ఖాళీ ఉండదు. సో వాళ్ళు కూడా ఏదో పనిలో ఉంటారు. సో అలా మనం డిపెండ్ అవ్వకుండా మనం ట్రైపాడ్ లాంగ్ ఇది తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఇందాక ముందు చూపించిన ట్రైపాడ్ అయితే మనం బయటికి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది, ఇది అయితే ఇంట్లో ఉన్నప్పుడు యూజ్ అవుతుంది. మనకి హైట్ కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మనకి ఎంత కావాలో అంత పైకి వెళ్తుంది, కిందకు వస్తుందన్నమాట. ఇక్కడ స్క్రూ ఉంది చూసారా, అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉంది. నేను చూపిస్తాను చూడండి ఒకసారి షార్ట్స్ నేను ఎలా పెట్టుకొని చేస్తాను ఏంటి అన్నది. ఇక్కడ వచ్చేసి నేను షార్ట్ వీడియోస్కి అయితే ఇలా పెట్టుకొని యాక్ట్ చేసుకోవచ్చు. అదే కుకింగ్ వ్లాగ్స్ చేసేటప్పుడు, డే వ్లాగ్స్ చేసేటప్పుడు ఏంటంటే నేను కెమెరా ఆన్ చేసుకొని ఇలాగా నా పని నేను చేసుకుంటూ డే వ్లాగ్స్ కూడా చేసుకుంటాను అనమాట. మనకి రింగ్ లైట్ అనేది మనకి ఫోన్లో లైట్ అనేది తక్కువ ఉన్నా సరే రింగ్ లైట్ నేను దీనికి ఇచ్చి కనెక్ట్ చేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే కనుక మీకు ఒక లైక్ అయితే ఇచ్చేసండి, పక్కనే ఉన్న హైప్ని అయితే ఇవ్వండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you friends.